చర్మం తీస్తాం, చర్మం తీస్తాం. నా బొమ్మను తగలబెట్టావు కదా, రాని రేపు నా ప్రభుత్వం రాని, నీ చర్మం తీయకపోతే అప్పుడు. నేను ముస్లిం సోదరులకు అందరికీ చెప్తున్నాను, ముస్లిం సోదరులకు అందరికీ చెప్తున్నాను, నేను అన్ని విధాలా ఈ ప్రాంతము, ఈ గ్రామానికి, తిమ్మారెడ్డిపల్లికి, ఈ గ్రామానికి ఏది కాదనకుండా చేసినటువంటి వ్యక్తిని నేను. మీ అందరికీ తెలుసు, ఏ వ్యక్తి వచ్చినా పనికొచ్చి మాట్లాడేవాడిని నేను, అన్ని చేసినటువంటి వాడిని నేను. ఆయన చేసింది ఏం లేదు, ఆయన తాతది లేదేడా, ఆయన తాత లేదు, మిమ్మల్ని మోసం చేశాడు. ఈ మోసం ఇదో మన కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఆస్తిపాస్తులు కొట్టేశారు, మన కాన్స్టిట్యున్సీలో ఆస్తిపాస్తులు కొట్టేశారు, ఆఫీసర్లు మోసం చేసినాడు. ఏం అంత పొడుగు మగోడేం కాదు, చెప్తున్నాను. ఇది కమ్మ విలేజ్, అయ్యో, ఇది కమ్మ మండలం, దీన్ని కమ్మ మండలం, దీన్ని కమ్మ మండలం. ఇది కమ్మోళ్ళ మండలంలో కూడా నన్ను చూసి మర్యాద ఇచ్చారు, నన్ను చూసి మర్యాద ఇచ్చారు. నువ్వు మమ్మల్ని నువ్వు బెదిరిస్తావా మా వాళ్ళందరినీ? నేను కమ్మళ్ళ ఇళ్లల్లో మంచిగా ఉండేవాడిని నేను, అందుకని నన్ను చూసి నీకు ఈ విలువలు ఇచ్చారు కమ్మ సోదరులంతా. నిన్ను సహించరు ఇక్కడ. నువ్వేమన్నా అనుకుంటున్నావు, నువ్వు బుడ్డోడివి, నీకు బుడ్డోడికి నేను ఇచ్చినటువంటి పదవి నీకు యాక్చువల్గా అయితే కమ్మళ్ళకి ఇవ్వాలి నేను, అట్టాంటిది నీకు ఇచ్చాను. నిన్నేదో నేను అనవసరంగా పెంచాను, నా మొగుడైనావు. అందుకని నీకు తగిన శాస్తి చేస్తారు, జరగద్ది చూడు. నువ్వు వికారమైన మాటలు మాట్లాడుతూ నన్ను నా బొమ్మనంటే తగలబెట్టేది నీకు కూడు పుడుతుందంటే, నీకు నా బొమ్మ తగలబెడితే నీకు కూడు పుడుతుందా? రా, నువ్వు వస్తున్నామా నేరుగా డైరెక్ట్గా వస్తున్నావు, రా మా ఇంటికి చూద్దాం. రెడీ? మీరు ఏమనుకుంటున్నారు? పగలు తీస్తాం, జాగ్రత్త.